Hi guys, welcome back to my channel RR Diaries. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అయితే ఈరోజు మార్నింగ్ లేచేసరికి చాలా వర్షం పడుతుందండి. ఈ క్లిప్ కూడా మీకు చూపిద్దామని చెప్పేసి అయితే చూపిస్తున్నాను, చూసేయండి మీరు కూడా. చూడండి, వర్షం ఆల్రెడీ నైట్ నుంచే ఎక్కువగా పడుతుంది. నేను లేచేసరికి కొంచెం తక్కువైందన్నమాట. మార్నింగ్ కొంచెం నేను లేటుగా లేచాను. ఈరోజు అయితే వర్షం పడుతుంది కదా, ఇంకేం పనులు ఎక్కువగా ఉంటాయి బయట చేసేవని చెప్పేసి అయితే లేచి కూడా కొంచెం సేపు అలా పడుకున్నాను అన్నమాట. నేను లేచేసరికి మా అమ్మ అయితే ఇక్కడ గిన్నెలు కడిగేస్తుంది. మా ఇంటి ముందు రేకుల షెడ్ ఉంటుంది, రేకుల షెడ్లో అయితే కడుగుతుంది. బయట కడిగితే తడిసిపోతారు కదా, అయితే ఇక్కడైతే కడిగేస్తుంది మొత్తం. ఆల్రెడీ కొంచెం తగ్గిందండి వర్షం అయితే. చూడండి, కొంచెం లైట్గానే పడుతుంది ప్రజెంట్ అయితే. మీ సైడ్ కూడా వర్షాలు ఎలా పడుతున్నాయండి? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీరైతే. వర్షాలు ఒక 3-4 డేస్ కంటిన్యూస్గా అలా పడిందండి మా దగ్గర. పడి వన్ డే 2 డేస్ అలా తగ్గిపోయింది. తగ్గిపోయి మళ్ళీ వర్షాలు స్టార్ట్ అయినాయండి. చాలా విపరీతంగా వర్షాలు పడుతున్నాయి, ఘోరంగా. అసలు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళే వీలు లేకుండా అలా పడుతున్నాయి అన్నమాట. చూడండి, వర్షం కొంచెం తగ్గిపోయింది, మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది, మళ్ళీ ఎక్కువైందన్నమాట. ఇది మార్నింగ్, ఇది కూడా మార్నింగే తీసాను. అయితే మా డాడీ చేపలకని నైటే వల వేశాడు. వల వేసి తీసుకొద్దామని వెళ్ళాడు. వెళ్తే చేపలు పడలేదన్నమాట పెద్దవి. అయితే మళ్ళీ చిన్న వల తీసుకెళ్ళాడు, చిన్న చేపలు. ఇప్పుడు కనిపిస్తుంది కదా చూడండి, ఇది చిన్న వల చేప, చిన్న చేపలు పడే వల అన్నమాట. దీన్ని తీసుకెళ్ళి ఒక 1 అవర్ అలా ఉంచేస్తే ఇన్ని చేపలు పడినాయి అన్నమాట. మార్నింగ్ అయితే మాకు కూరకాయనాయి, కూరకాయ అన్నీ అయితే పడినాయి అన్నమాట. చిన్న చేపలు ఇవి, చిన్న వల అంటారు కదా, ఇవైతే తీసుకొచ్చిండు. తీసుకొచ్చిన తర్వాత అయితే వీటిని కడిగేసుకుని అయితే మేమైతే కూర అనేది చేసుకున్నాము. చేసుకున్న తర్వాత అయితే ఈరోజైతే మీకు ఏం చూపించబోతున్నానంటే వీడియోలో, మేమైతే చెరువు దగ్గరికి వెళ్ళేసి చేపలు వల వేస్తారు కదా, ఆ వల ఎలా వేస్తారు ఏంటి అనేది అయితే మా చెరువు ఎలా ఉందో అది కూడా మీకు చూపిస్తాను. మీరైతే ఈ వీడియోలో చూసేయండి కంపల్సరీగా, స్కిప్ చేయకుండా ఈ వీడియో అయితే చూడండి. వర్షం ఎలా పడుతుందో, చాలా ఘోరంగా పడుతుంది కదా. ఇక్కడ మీకు ఏం చూపిస్తున్నానంటే అక్కడ చిన్న పిల్లల కోడి అన్నమాట. చిన్న పిల్లలే ఉన్నాయి, అవి తడిసిపోతున్నాయి. కొన్ని కొన్ని తడిసిపోతూ చాలా వణుకుతున్నాయి అన్నమాట. అది ఎక్కడుందా ఎక్కడుందా అని నేను అటు ఇటు చూసి, ఇటు విండో సైడ్ చూసేసరికి అక్కడ ఉంది. దాని చాటునైతే తన రెక్కల కింద తన పిల్లల్ని అయితే కప్పుకొని అలా ఉంది. అసలు పిలుస్తున్నా కూడా అసలు రావడం లేదు, దాని కిందే ఉందన్నమాట. ఇక వర్షం అయితే కొంచెం తక్కువైందండి చూడండి. ఇప్పుడు మరీ ఎక్కువగా అయితే ఏం లేదు, వర్షం లైట్గానే పడుతుంది కదా అని చెప్పేసి అయితే వెళ్తున్నాం. ఫస్ట్ అయితే మా డాడీ నేను కూడా చెరువు దగ్గరికి వస్తా అంటే అసలు వద్దు అన్నాడు. వద్దు అంటే ఏం అబ్బాయి ఏం కదా వస్తా అని చెప్తే సరే రమ్మని చెప్పిండు. మేమైతే ఇప్పుడైతే బయలుదేరిపోయాం చెరువు దగ్గరికి. చూడండి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా అవి చెట్లు, పేపరు చెట్లు ఏమో అనుకుంటా అండి. ఇక్కడ ఒక తోట ఉండేది ఇంతకు ముందు అయితే ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ అయితే తోట, పెద్ద తోట ఉండేదన్నమాట.
ఆ తోటను తీసేసి ఇప్పుడు పామ్ ఆయిల్ శ్రీగంధం చెట్లు అలా పెట్టారు. ఆ తోట ఉన్నప్పుడు చాలా గ్రీనరీగా ఉండేది. చూడండి చెరువు ఎక్కడి వరకు వచ్చిందో, చాలా పొడవుగా ఉంటుందండి మా చెరువు, మా ఊరి చెరువు. చూడండి రోడ్డు పై నుంచి వెళ్తుంటేనే మనకు ఎంత బ్యూటిఫుల్గా కనబడుతుందో చూడండి, భలే ఉంది కదా అసలు. అక్కడ ఈ సైడ్కి కనిపిస్తున్నాయి పొలాలండి. పొలాలు మొత్తం ఆల్రెడీ మొత్తం నిండిపోయినాయి అన్నమాట వాటర్తోనైతే. నేనైతే వీడియో తీసుకుంటూ వీడియో తీసుకుంటూ నేనైతే వెనక్కి అయిపోతున్నాను. మా డాడీ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్తున్నాడు చూడండి. నేనైతే వీడియో తీస్తున్నాను కదా, కొంచెం అటు ఇటు అన్నీ చూపిస్తూ నేను వెనక అయిపోతున్నాను. అయితే చెప్పులు అయితే ఇక్కడ వదిలేసి వెళ్తున్నాము. అటు సైడ్ ఇంకా బురదే ఉంటుంది, అటు చెప్పులు నడవని చెప్పేస్తే అక్కడే విప్పేసి వెళ్తున్నాము. ఇది విప్ప చెట్టు అండి. విప్ప చెట్టు అంటే ఎంతమందికి తెలుసో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి కంపల్సరీ. విప్ప పూలు ఉంటాయి, వాటిని అయితే నాటుసార తయారు చేస్తారన్నమాట. మేమైతే వెళ్తున్నాము, ఇక్కడ గిట్ల పైనుంచి వెళ్తున్నాం అన్నమాట. చూడండి మొత్తం వాటర్, మొత్తం వాటర్ వాటర్ ఇలా ఉన్నాయో మొత్తం అసలు. ఏమన్నా కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ నడవాలి అంటే పడిపోతాం. ఇంకా వాటర్ అయితే మొత్తం ఫుల్ మంచిగా వెళ్తున్నాయి చూడండి. ఇక్కడైతే ఒక తాత వల కాదండి, అది తోపెల అంటారు. మేమైతే తోపెల అంటాం, మీ సైడ్ ఏమంటారో తెలియదు కానీ దాంతో చిన్న చిన్న చేపలు పడతారన్నమాట. అలా పెట్టుకొని ఉంటే అందులోకి చేపలు వస్తాయి. అయితే పడుతున్నాడు కదా, అది మీకు కూడా చూపిద్దామని చెప్పేసి మా డాడీ అయితే నన్ను అటు సైడ్ అయితే తీసుకెళ్ళాడు. మీరు కూడా చూస్తారు కదా అని చెప్పేసి తీసుకెళ్ళి మనం వేరే సైడ్ వెళ్ళాలని చెప్పేసి అయితే మేమైతే ఇట్లా తిరిగి వస్తున్నాం. వేరే సైడ్కి, మేము వెళ్ళే సైడ్కి అయితే తిరిగి వస్తున్నాము. చూడండి ఇక్కడ రెండు కట్టెలు అయితే తీసుకెళ్తున్నాం, ఎందుకంటే వాళ్ళకి అటు చివరన ఇటు చివరన కట్టాలి కదా, వాళ్ళ కడతారు కదా, అవి కట్టెలు దాచిపెట్టుకుంటారన్నమాట. ఒకరే ఒకరు అట్లా దొంగతనం అలా చేస్తారు కదా, చేయకుండా అలా దాచిపెట్టుకొని మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ యూజ్ చేసుకుంటారు. చూడండి ఎంత గడ్డి ఉందో, చాలా గడ్డి ఉందండి. ఇందులో నుండి వెళ్తుంటే నాకు అయితే భయమైంది, అంటే ఏమైనా రావచ్చు అందులో నుంచి, అలా ఉందన్నమాట గడ్డి. మనమైతే ఫైనల్గా అయితే చెరువు దగ్గరికి అయితే వచ్చేసామండి. చూడండి ఇదేనండి మా చెరువు. మా చెరువు ఎలా ఉందో కామెంట్లో కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో చెరువు, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. చాలా పెద్ద చెరువు కూడా మాది, చాలా పెద్దగా ఉంటుంది మా చెరువు. అయితే ఇంకా మత్తడి పడలేదండి, మత్తడి అంత పెద్దగా ఉంటుంది అన్నమాట. అన్ని చెరువులు ఆల్రెడీ మత్తడి పడే ఉంటాయి, కాకపోతే మా చెరువు అయితే ఇంకా అయితే మత్తడి పడలేదు. ఇంకా కొన్ని వర్షాలు పడితే అయితే మత్తడి పడతాయి. ఇది చిన్న చేపల వల అండి. చిన్న చేపలది వల ఇప్పుడు వేస్తే ఒక 1 అవర్ 2 అవర్స్లో మనం అంటే అక్కడే ఉండి మళ్ళీ తీసుకొని ఇంటికి వెళ్ళొచ్చు అన్నమాట. చేపలు పడతాయి, మన కూరకు సరిపోయన్ని పడతాయి. అయితే వేయడానికి అయితే మా డాడీ వెళ్తున్నాడు చిన్న చేపల వల తీసుకొని అయితే వాటర్లోకి. మరీ ఎక్కువ లోతున అయితే వేయడం లేదండి, కొంచెం మన మోకాలు ఉంటాయి కదా, మోకాల వరకు వాటర్ చూసుకొని అంత లోతున అయితే వేస్తున్నాడు. నాకైతే వాటర్ అంటే చాలా భయం వేస్తుంది వర్షాకాలంలో, సమ్మర్లో అయితే అట్లా ఏమనిపించదు.
అందులోకి వెళ్ళాలంటే అసలు నేనైతే వెళ్ళలేదు, నేనైతే బయటకే ఉన్నాను. వాటర్కు దూరంగా అయితే బయటనే నిల్చొని ఉన్నాను అన్నమాట. మా డాడీ వేస్తుంటే మీకైతే చూపిస్తున్నాను. అంతా కొంచెం లైట్ లైట్గా వర్షం పడుతుంది కదండి, వర్షం పడుతుంటే అయితే అంత క్లియర్గా లేదు, అన్ని వాటర్ పడుతున్నాయి ఫోన్ పైన. చూడండి ఎంత గ్రీనరీగా ఎంత బాగా అనిపిస్తుందో, మొత్తం చెట్లే ఉన్నాయి చూడండి. చెరువు చుట్టూ మొత్తం అన్ని చెట్లే ఉంటాయండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మా చెరువు మత్తడి పడిన తర్వాత కూడా మీకు కంపల్సరీ చూపిస్తానండి. అటు సైడ్ మత్తడి పడే సైడ్కి చెట్లు చాలా ఉంటాయి, మరియు ఇవి బండలు ఉంటాయి కదా, పెద్ద పెద్ద బండలు ఉంటాయి అన్నమాట. ఆ బండల నుంచి మత్తడి పడినప్పుడు అన్ని ఇట్లా వాటర్ వెళ్తాయి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అక్కడ ఏరియా అయితే. మీకైతే కంపల్సరీ చూపిస్తాను. ఇప్పుడు కూడా అటు సైడ్ వెళ్ళొచ్చు, కాకపోతే కానీ కొంచెం దూరం నడవాలన్నమాట, కొంచెం లాంగ్ ఉంటుంది, రోడ్డు పై నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి. అటు సైడ్ వెళ్ళినా కూడా ఇప్పుడు అంత యూజ్ ఏం లేదు కదా, మీకు చూపించలేను. మత్తడి పడిన తర్వాత ఇంకా బాగా అనిపిస్తుంది, అప్పుడైతే కంపల్సరీ చూపిస్తాను, ఆ వీడియో కూడా చేస్తాను. మీరైతే చూడండి, నా వీడియోస్ని అయితే ఫాలో అవ్వండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారా, ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇలాగే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thanks అండి, thank you very much, very very thanks అండి. చూస్తున్నారు కదా, మా డాడీ అయితే అక్కడ అది చిన్న కర్రలు ఉన్నాయి కదా, కట్టెలు, అది భూమిలోకి ఇట్లా గుచ్చి అక్కడ ఇట్లా వల కడతారన్నమాట. నేను కూడా ఫస్ట్ టైం అండి, అంటే ఇలా వల కట్టేటప్పుడు చూడడం, నేను కూడా ఎప్పుడు చూడలేదు, రాలేదు కూడా వల అలా వేసేటప్పుడు. నేను కూడా మీతో పాటే ఈరోజు చూస్తున్నాను. చూడండి అక్కడ కట్టె కనిపిస్తుంది, ఆ కట్టె కట్టేసి దాన్ని ఇలా తీసుకుంటూ తీసుకుంటూ వస్తున్నాడు అన్నమాట. కొన్ని చిక్కులు చిక్కులుగా ఉంటాయి కదా, మరీ చిక్కులుగా ఏముండవండి. ఇంటి దగ్గర దాన్ని సెట్ చేసుకొని వచ్చాడు, సెట్ చేసుకొని వచ్చి ఇలా తీసుకుంటూ తీసుకుంటూ వెళ్ళాలి. ఈ ఫ్లవర్స్ అయితే చాలా అట్రాక్టివ్గా ఉన్నాయండి, మొత్తం గడ్డిలోనే ఉన్నాయి, చెరువులో అయితే లేవు. వాటి పేరేంటో తెలియదు కానీ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, అక్కడక్కడ అయితే కనిపించాయి చాలా నాకు. అలా అయితే కట్టడం అయిపోయిందండి. చూడండి ఇక్కడ కట్టేస్తున్నాడు. ఇక్కడైతే కట్టడం అయిపోయింది. కట్టడం అయిపోయిన తర్వాత కొంచెం టైం అయితే మేమైతే అక్కడ ఉన్నాము, ఒక హాఫ్ అన్ అవర్ అలా కట్టిన తర్వాత మీకు చెరువు కొంచెం చూపిద్దామని చెప్పేసి అయితే ఇది చూపిస్తున్నాను, చూసేయండి మీరు కూడా. ఇప్పుడు అటు సైడ్ ఏరియా కనిపిస్తుంది కదండి, అటు సైడ్ లాస్ట్కి మనకు మత్తడి పడుతుంది అన్నమాట అటు సైడ్కి. ఇంకా ఇటు సైడ్ ఇప్పుడు కనిపిస్తున్న సైడే కాకుండా ఇంకా చాలా పొడవుగా ఉంటుందండి, చాలా అంటే చాలా పొడవుగా ఉంటుంది. అదంతైతే మన కెమెరాలో అంటే కొంచెం వాటర్లోకి వెళ్ళి తీయాలి కాబట్టి నేను వాటర్లోకి వెళ్ళి అయితే తీయడం లేదు. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది చెరువు అయితే. ఇక్కడైతే నేను అడాలు నడుచుకుంటూ వెళ్తుంటే మా డాడీ అయితే వీడియో తీశాడు, చిన్న క్లిప్ అలా తీస్తే మీకు కూడా చూపిస్తున్నాను, మీరు కూడా చూసేయండి.
అయితే మేము ఆ వల కట్టేసిన తర్వాత కొంతసేపు బయట ఇట్లా హాఫ్ అన్ అవర్ అలా ఉన్నాం కదా. ఉన్న తర్వాత పెద్ద పెద్ద చేపలన్నీ ఇలా దూకుతున్నాయి అన్నమాట. ఈవినింగ్ టైం కదా, మేము వెళ్ళింది 3:30 4 ఆ టైంలో అన్నమాట. పెద్ద పెద్ద చేపలన్నీ దూకుతుంటే మా డాడీ పెద్ద వల తీసుకొచ్చి వేస్తా నేను, ఇంటికి పోదాం పదా అన్నాడు. అయితే ఇప్పుడైతే మేమైతే ఇంటికి బయలుదేరుతున్నాము. అంటే ఆ చిన్న చేపలు అక్కడే ఉంచేసి మళ్ళీ ఇంటికి వచ్చి పెద్ద వల తీసుకెళ్ళి వేస్తాడన్నమాట. అయితే ఇంటికి వెళ్దాం. నేనైతే ఇంటి దగ్గరే ఉన్నాను. ఇంకా ఇంటికి వెళ్ళిపోయి మా డాడీ వచ్చాడు. మా డాడీ వచ్చి పెద్ద చేపలు వేసాడన్నమాట. వేసి చిన్న చేపల్ని తీసుకొని వస్తాడు. చూడండి ఎంత గడ్డి ఉందో. గడ్డి అయితే మామూలుగా లేదు. గడ్డిలో కూడా పాములు ఉంటాయి, చెరువులో కూడా పాములు ఉంటాయండి. కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే అయితే వెళ్ళాలి. మేమైతే ఇంటికి బయలుదేరిపోతున్నాం. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవేనండి శ్రీగంధం చెట్లు. అమ్మాయిలకి బ్యూటీ ప్రోడక్ట్స్ ఉంటాయి కదండి, ఆ ప్రోడక్ట్స్లలో యూజ్ చేస్తారు ఎక్కువగా. అయితే మొత్తం బ్యూటీకే వాడతారన్నమాట శ్రీగంధం చెట్లు. ఇవన్నీ మీకు చూపిద్దామని చెప్పి అయితే చూపిస్తున్నాను. కొంచెం లైట్ గ్రీన్లో ఉన్నాయి కదా, అవే అండి శ్రీగంధం చెట్లు. ఇక్కడ ఒక అతను పెట్టాడన్నమాట తోట. మేమైతే ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది ఎడ్ల బండి మా మామయ్య వాళ్ళది, అలాగే ఎడ్లు కూడా మా మామయ్య వాళ్ళవి అండి. ఇంటికైతే వచ్చేసాము. చూడండి మా డాడీ అక్కడికి వెళ్ళేసి పెద్ద వల వేసి మళ్ళీ చిన్నది తీసుకొచ్చాడు అన్నమాట. ఎన్ని చేపలు పడినాయో చూడండి, చాలా పడినాయండి చేపలు అయితే. ఇవన్నిటిని తీసి కర్రీ వండుకునేసరికి మాకైతే చాలా లేట్ అయిపోయింది అన్నమాట. నైట్ 9-10 అలా అయింది. చూడండి ఎన్ని చేపలు పడినాయో చిన్నవి. మార్నింగ్ అయితే ఎక్కువగా పడలేదు, ఈవినింగ్ టైం కదా, వర్షం కొంచెం తగ్గడం వల్ల వరద అనేది వస్తుంది కదా, వచ్చిన తర్వాత అప్పుడు చేపలు పడినాయి అన్నమాట ఎక్కువ. అలాగే పెద్ద వాళ్ళకు పడిన చేపలు ఇది మార్నింగ్ అండి, నెక్స్ట్ డే మార్నింగ్ ఇది వీడియో అయితే. పెద్ద చేపలు పడినాయి పెద్ద వాళ్ళకి. ఈ పెద్ద చేపనైతే ఆలుగా చేప అంటారన్నమాట. ఆలుగా చేప అంటే మేమైతే అలాగే అంటాం, మీ సైడ్ ఎలా అంటారో మరి తెలియదు. చూడండి ఎంత బాగున్నాయో. అదైతే ఉరుకుతుంది వాటర్ ఇలా కనబడుతుంటే, అంటే తనకి తలిగినట్టు అవుతుంది. ఓకే గాయస్, ఈ వీడియో అయితే ఇంతే. Thanks for the watching.